మొత్తం పెట్టుకో, మొత్తం పెట్టుకో. నమస్తే అండి.
నమస్తే, నా పేరు మధు.
సార్, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం state general secretary C I T U.
Okay,
Singareni వ్యాప్తంగా ఐదు జిల్లాల నుండి పదకొండు ఏరియాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి సుమారు ఏడు వంద మంది కాంట్రాక్ట్ కార్మికులు ప్రజావాణిలో ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం వచ్చాం.
ఏంటి కారణం ఏంటి అసలు?
ఇవాళ సింగరేణిలో మొత్తం ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను పనిచేస్తున్నాం. కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా సింగరేణి లేదు. సింగరేణిలో బొగ్గు రావాలన్నా సింగరేణి లాభాల బాట పడతానికి కూడా ప్రధానమైన కారణం కాంట్రాక్ట్ కార్మికులు. కానీ గత టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకి ఒక్క రూపాయి కూడా న్యాయం చేయలేదు. గత ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు అసెంబ్లీలోనే సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు ఎవరూ లేరని చెప్పేసి ప్రకటించిండు. కొత్తగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా సింగరేణి ప్రాంతానికి రామగుండం, మంచిర్యాల, ఇల్లందు ప్రాంతాలకు వచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులందరూ వినతి పత్రాలు ఇచ్చాం. మా సమస్యల మీద మాట్లాడాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. అందుకని ఇవాళ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కోల్బెల్ట్ ప్రాంతంలో కూడా టీఆర్ఎస్ను ఓడించి మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించాం మేము. ఇప్పటికే గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరికీ కాంట్రాక్ట్ కార్మికులందరం వినతి పత్రాలు ఇచ్చాం. స్థానికులకి ఎనభై శాతం ఉపాధి కల్పించాలని కూడా గవర్నమెంట్ వివేక్ గారి చొరవతోటి ఒక సర్క్యులర్ కూడా ఇచ్చింది. అయితే మా అందరి కీలకమైన సమస్య మా జీతాలు పెరగాల. బాగా జీతాలు బాగా తక్కువ ఉన్నాయి, ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమే జీతాలు ఉన్నాయి. జీతాలు పెరగాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇవాళ బొగ్గు పరిశ్రమలో సపరేట్గా కాంట్రాక్ట్ కార్మికులకు వేతన ఒప్పందం జరిగింది. కోల్ ఇండియాలో పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు రోజుకి కోల్ ఇండియాలో చెల్లిస్తున్నారు. సింగరేణిలో మేము కూడా అదే పని చేస్తున్నాం. కానీ మాకు మాత్రం కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు మాత్రమే వేతనం చెల్లిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో గత రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఒకటిని విడుదల చేసింది. దాని ప్రకారం మాకు ఇరవై ఒక్క వేలు జీతం రావాలా. గవర్నమెంట్ జీవో అయితే ఇచ్చింది, కానీ మళ్ళీ దాన్ని ఓవరాల్గా అమలు కాకుండా దాన్ని ఆఫ్ చేసింది. అందుకని కోల్ ఇండియా జీతాలన్నా మాకు అమలు చేయాలి, లేదు జీవో నెంబర్ ఇరవై రెండునన్నా గెజిట్ చేసి మాకు అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండు వేల సింగరేణి వేల కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి. లాభాలకు కారణం కాంట్రాక్ట్ కార్మికులం, కానీ ఆ లాభాల్లో మాకు వాటా ఇవ్వట్లేదు. అందుకని ఇరవై శాతం బోనస్ లాభాల వాటా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకి సరైనటువంటి వైద్య సదుపాయం లేదు, కుటుంబ సభ్యులకు వైద్యం లేదు. అందుకని మేము అడుగుతుంది కాంట్రాక్ట్ కార్మికులందరికీ వైద్య సదుపాయం కల్పించండి, లేదా ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి అడుగుతున్నాం. సింగరేణిలో వేలాది క్వార్టర్లు ఖాళీగా ఉంటున్నాయి, పందులు ఉంటున్నాయి, పడావు పడిపోతున్నాయి. వాటిని కాంట్రాక్ట్ కార్మికులకు ఇస్తే సింగరేణి ఆస్తుల్ని కాపాడుతాము, మాకు ఉండటానికి కూడా ఇంటి కిరాయిలు తప్పుతాయని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది రోజుల పాటు కాంట్రాక్ట్ కార్మికులందరూ సమ్మె చేసినాం.
ఆ రోజు సింగరేణి యాజమాన్యం లేబర్ ఆఫ్ సమీక్షలో ఒప్పందం చేసింది. కానీ ఆ ఒప్పందాన్ని ఈ రోజు వరకు సింగరేణి మేనేజ్మెంటు అమలు చేయట్లేదు. అందుకని ముఖ్యమంత్రి గారు చొరవ చేసుకొని సింగరేణి యాజమాన్యాన్ని పిలిచి మాట్లాడి మా జీతాలు పెంచాలని, ఒప్పందాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము దరిదాపు జయశంకర్ భూపాలపల్లి మేము అనేక సార్లు మేము గత పది పదిహేను ఏళ్ళ బట్టి పనిచేస్తున్నాం. ఒక రెండు వందల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ముచ్చట వేరు, నేను చేసే ముచ్చట చెప్తాను. ఒక రెండు వందల మూడు రెండు వందలు రెండు వందల యాభై నుంచి దాదాపుగా పది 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 ఇరవై ఇరవై పెంచుకుంటూ వచ్చారు. మాకు ఇదివరకు ఈ మాకు జీతాలు పెరగాలని చాలాచాల జీతాలతోటి మేము ఈ ఊడిచి అన్ని రకాలుగా చెత్త మురికి ఎత్తిపోసి మేము అవస్థలు పడుతున్నాం. మా భార్య పిల్లలను సాదుకోలేక, పిల్లలను సాధించుకోలేక, తల్లిదండ్రులను సాదుకోలేక మేము ఇబ్బందులు పడుతున్నామని దాని మీద మేము అనేక సార్లు సమ్మెలు చేసినాం, ధర్నాలు చేసినాం, ఎమ్మెల్యేలకు నెంబర్లు ఇచ్చడం జరిగింది. ఆ ఇచ్చినా కానీ మమ్మల్ని అరెస్టులు చేసి మమ్మల్ని కూని కూని చేసి ఇవనైతే కొట్టి ఇంకా వేరే మా అందరినీ కూని చేసిన పోలీసు యంత్రాంగం మాకు అట్లా కూని చేసింది. కూని చేసిన మేము అరెస్ట్ అయ్యి కేసుల పాలై ఉన్నాం. ఇదివరకు సీఎండి గారి కానీ ఇక్కడికి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎన్నో రకాల మేము నెంబర్లు ఇచ్చుకుంటా పోయినాం. డైరెక్టర్కి ఇచ్చినాం. ఇచ్చినా కానీ మా ఎప్పుడే చిప్ప ఎనుగుల్లే ఉన్నది. మాకు ఇది ఈ తగిన బుద్ధి చెప్తామని మా భూపాలపల్లి ఎమ్మెల్యే గారికి మేము నెంబర్లు ఇచ్చుకుంటూ మాట్లాడితే మాట్లాడిన సంఘటన జరిగింది. కాబట్టి మేము అదే విధంగా కోల్బెల్ట్ ఏరియాలలో మా ఈ టీఆర్ఎస్ను ఇది బొందబెట్టాలనే ఆలోచనతోటి మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెప్పించుకున్నాం. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మాకి మాకు దయదలిచి మాకు పిల్లలకు చదువులకు కానీ హాస్పిటల్ ఫ్యామిలీ పరంగా హాస్పిటల్ సౌకర్యం కానీ మాకు జీతాలు పెంచడం కానీ ఇరవై రెండు జీవో ప్రకారం మాకు జీతాలు పెంచడం కానీ మాకు అన్ని రకాల బోనస్ లాభాల బోనస్ కానీ ఇట్లా మాకు ఇవ్వాలని మేము ఇవాళ ఇక్కడికి ప్రగతి భవన్కు రా రావడం జరిగింది. అన్ని ఏరియాల నుంచి అడ్డకిద్దరం పెద్ద మనుషుల చొప్పున వచ్చినాం. దాని మీద మేము వచ్చినాం. వచ్చి మేము కలిసి నెంబర్ను ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న సార్లకు మేడాలకు మా మేము ఇచ్చినాం. కానీ దాని మీద మాకు చూసి మాకు కే రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.